సంగారెడ్డి జిల్లా సదాశివపేట మండల పరిధి గొల్లగూడెం గ్రామంలో ఏర్పాటుచేసిన అమ్మ ఫౌండేషన్ను మంగళవారం నాడు T G I I C చైర్మన్ నిర్మలా జగ్గారెడ్డి, సిడిసి చైర్మన్ గడీల రామ్రెడ్డిలు ప్రారంభించారు. ఈ సందర్భంగా నిర్మలా జగ్గారెడ్డి మాట్లాడుతూ సామాజిక దృక్పథంతో పేద ప్రజలకు సేవ చేయడం అభినందనీయమని అన్నారు. గ్రామంలోని నిరుపేద ప్రజలకు ఉచిత వైద్య, విద్య, ఆర్థిక సహాయం అందించుటకు అమ్మ ఫౌండేషన్ ఏర్పాటు చేయడం మంచి పరిమామమని పేర్కొన్నారు. ఈ సందర్భంగా అమ్మ ఫౌండేషన్ అధ్యక్షులు నాటికశాల జోగయ్య, ఫౌండేషన్ సభ్యులకు నిర్మలా జగ్గారెడ్డి ప్రత్యేక అభినందనలు తెలిపారు. ప్రతి ఒక్కరూ సామాజిక స్పృహతో సామాజిక కార్యక్రమాలు చేయాలన్నారు. అమ్మ ఫౌండేషన్కు వ్యక్తిగతంగా, ప్రభుత్వం పరంగా పూర్తి సహకారం ఉంటుందని హామీ ఇచ్చారు. అనంతరం సిడిసి చైర్మన్ గడీల రామ్రెడ్డి మాట్లాడుతూ గ్రామ ప్రజలకు సేవ చేయాలనే దృక్పథంతో గ్రామంలో ఫౌండేషన్ ఏర్పాటు చేయడం అభినందనీయమని, పదవి అనేది శాశ్వతం కాదని మన వ్యక్తిత్వం, సేవ చేయాలనే గుణం శాశ్వతం అని అన్నారు. అనంతరం అమ్మ ఫౌండేషన్ అధ్యక్షులు నాటికశాల జోగయ్య మాట్లాడుతూ గ్రామంలోని నిరుపేద కుటుంబాలకు ఆర్థికంగా, విద్య, వైద్యం అందించాలని దృక్పథంతో అమ్మ ఫౌండేషన్ ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. ఫౌండేషన్ ద్వారా కుల మతాలకు అతీతంగా, రాజకీయ పార్టీలకు అతీతంగా సేవలు చేయడం జరుగుతుందని అన్నారు. ఫౌండేషన్ ఏర్పాటు చేసిన సందర్భంగా గ్రామంలో గత నెలలో డెలివరీ అయిన మహిళలకు మూడు వేలు రూపాయల ఆర్థిక సహాయంతో పాటు బేబీ కిట్స్ అందజేశారు. ఈ కార్యక్రమంలో అమ్మ ఫౌండేషన్ ఉపాధ్యక్షులు చిన్న Saheb, Ramulu, secretary Kolkuri Raj Kumar, joint secretary Kolkuri Mallesham, కోశాధికారి నిజాంపురం శ్రీనివాస్, ఎగ్జిక్యూటివ్ మెంబర్స్ మండలాపురం యాదయ్య, నీరడి రమేష్, కొల్కూరి విజయ్ కుమార్, మైలారం ఆనంద్ కుమార్, గ్రామస్తులు, యువకులు, మహిళలు పాల్గొన్నారు.
అమ్మ ఫౌండేషన్. అమ్మ ఫౌండేషన్ అంటేనే మీకు అర్థమవుతుంది, అమ్మలో ఉన్న ప్రేమని, ఆ ప్రతిరూపాన్ని ప్రజల వద్దకు ఎట్లా తీసుకుపోవాలి, అది ఏ రూపంలో తీసుకుపోవాలి, అది సేవా కార్యక్రమాలలో తీసుకుపోవాలి అనే ఉద్దేశంతో ఒక గొప్ప ఆలోచనతోటి ఈ కార్యక్రమాన్ని ఆవిష్కరణ చేసినటువంటి ఆ ఆలోచన పూర్వకంగా ముందుకెళ్తున్నటువంటి ముందుగా మన జగదీష్ అన్న గారికి మనం మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియాలి. ఆయన వెనకాల మనం నిలబడాలి. ఇంత క్రమాన్ని ప్రారంభోత్సవానికి విచ్చేసి ఈ ప్రారంభాన్ని కూడా మన పెద్దలు నిర్మలక్క గారి చేతుల మీదుగా జరగడం నిజంగా ఇది అందరికీ కూడా, మనందరికీ గొల్లగూడ గ్రామానికి, భవిష్యత్తు తరానికి కూడా ఇది ఒక గొప్ప మంచి సందేశం అని చెప్పి నాకు కనిపిస్తున్నటువంటి సందర్భం. ఎందుకంటే ఇక్కడ అమ్మ ఫౌండేషన్ స్థాపనకు, అమ్మ ఫౌండేషన్ నిర్మాణానికి అనేకమైనటువంటి కారణాలు ఉన్నాయి.
మా నవరం నుంచి మేడం గారు మన శ్రీమతి తూర్పు నిర్మలా జయప్రకాష్ రెడ్డి గారు, TGIIC చైర్మన్ గారు, మరియు మన సిడిసి చైర్మన్ రామరెడ్డి పటేల్ గారు, మరియు సత్యన్న గారు నుంచి పోవడం వల్ల లేట్ అయిపోయింది. మధ్యాహ్నం రెండు గంటల తర్వాత నుంచి ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేయవలసి వచ్చింది. అందుకే గ్రామంలో ఎవ్వరికి చెప్పలేని పరిస్థితి. అని చెప్పడానికి అందరు క్షమించాలని చెప్తున్నా. ఎవరు ఎంతమందికి ఇన్ఫర్మేషన్ ఇచ్చినా నాకు ఎప్పటి నుంచో ఉండే దాన్ని మీ మా గ్రామంలో ఉన్న యువత పార్టీలకు అతీతంగా అందరూ నేను వాళ్ళ దగ్గర తీసుకుపోయినప్పుడు ఈ ప్రకారంగా మనం ఫౌండేషన్ నిర్మించి రేపొద్దుగాల మన గ్రామ యువతకు ఆదర్శంగా ఉండాలి. వాళ్లకు జీవనోపాధి కానీ ప్రతి ఒక్కటి ఉద్యోగం కానీ ఏదైనా సరే మనం ఆర్థికంగా మనం సాయం చేయాలంటే ఒక ఫౌండేషన్ అనేది కావాలి. ఒకటి మనం ఏ చేయాలన్నా ఒక ఫౌండేషన్ తరపు నుంచి పోతే ఆర్థికంగా చేయడానికి వస్తుందని చెప్పి ఒక మేడం దగ్గర కానీ ఎవరి దగ్గర కానీ వెళ్ళాలంటే ఒక ఫౌండేషన్ కావాలి. ఈ ఫౌండేషన్ వల్ల మనం ఆర్థిక సాయం చేయాలి. మాకు ఇంకోటి ఏంటంటే ఆరోగ్య కేంద్రం లేదు. నందికంది నందికంది ఇంతకుముందు నందికంది గొల్లగూడెం రెండు మేడం. నందికంది గొల్లగూడెం అంటే మనకు పోయిన సంవత్సరం మాకు సర్పంచ్ సపరేట్ అయింది. మాకు వచ్చే ఈ ఆశా వర్కర్లు ఒక అమ్మ ఉన్నది. ఈ డాక్టర్స్ అనేది నెలకు ఒకసారి రారు గొల్లగూడెం. నందికందిలో ఉంటారు. నందికందికి వారం రోజులు పదిహేను వారం రోజులు ఉంటున్నారు. మాకు గొల్లగూడెం రాలేకపోతున్నారు. అదొకటి కావాలి కంపల్సరీ. నేను ప్రయత్నం చేశాను చాలా, గొల్లగూడెం ఆరోగ్య కేంద్రం కట్టాలని ప్రయత్నం చేశాను, కానీ మీ ద్వారా కావాలని చెప్పేసి ఒకటి.
ఇంకోటి ఏంటంటే మా గ్రామంలో నిరుద్యోగం చాలా ఉన్నారు మేడం. కమస్కమ్ అంటే నూట యాభై మంది యువత ఉన్నారు. ఆ నూట యాభై మంది యువతల ఒక యాభై మంది కింద ప్రైవేట్ కంపెనీలలో చేస్తున్నారు, వంద మంది ఖాళీ ఉన్నారు. వాళ్ళు అందరూ.
ఈనాటి అమ్మ ఫౌండేషన్ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వచ్చేసినటువంటి TGIIC చైర్మన్ నిర్మలా జగ్గారెడ్డి గారికి మరియు ఈనాటి ఈ కార్యక్రమానికి స్ఫూర్తిదాత, మరి అందరికీ సేవ చేయాలనే ఒక భావన కలిగిన మరి జగదీష్ గారిని కూడా ఈ సందర్భంగా అభినందిస్తూ, ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మాజీ పల్లి సత్యనారాయణ గారు చేస్తూ, మరి జగదీషు అమ్మ ఫౌండేషన్ అని గోపాల్ గారు చెప్పారు. ఇప్పుడు ఎలక్షన్ల సందర్భంగా కాదు ఇది, ఆయన చాలా రోజుల నుంచి కూడా గొల్లగూడెంలో ఏదో చెయ్యాలి, ఒక కొత్తదనం తేవాలి అని మాతో ఎప్పటికీ జగదీశ్వర్ సంభాషిస్తుంటాడు. ఎందుకంటే ఆయనకు ఒక తపన ఉన్నది, ఏదో అభివృద్ధి చేయాలి, మా ఊరంటే ఒక గుర్తింపు రావాలి, మాదొక గూడెం అనే ముద్ర పోవాలి. అందుకని కాంపిటీషన్, పోటీతత్వం, నందికందిని పోల్చుకుంటాడు ఆయన పోటీతత్వంలో. ఆ ఊరితోటి మేము సమతూగాలి అనే భావన ఉంటుంది. ప్రతిసారి ఏదో ఒకటి చేయాలి. ఇప్పుడు అప్పుడు గొల్లగూడెంకు రోడ్ ఇచ్చినాం, నేను మొత్తం చేసేస్తా అంటే గొల్లగూడెంలో రోడ్ ఎంతున్నా అంత చేసేస్తా, నాకు బిల్లు ఎప్పుడైనా రాని, నా ఊర్లో రోడ్డు ఉండాలి, మొత్తం రోడ్లు ఉండాలంటాడు. అరే ఎట్లా చేస్తావు జగదీశ్వర్, నువ్వు ఏ ఊర్లో లేదు నీ ఊరికి ఎట్లా ఇస్తారంటే, ఏ ఏమన్నా కానీ పట్టాలని నేను చేసేస్తా, నాకు డబ్బులు ఎప్పుడైనా రాని అంటాడు. అట్లా కాదని చెప్పి మేమే కోపాటు బంద్ చేసి పది లక్షల వరకు చేసి పెట్టాడు. దానికి మళ్ళా తర్వాత చేసినాము, ఇక మళ్ళీ వేరే పనులు కూడా కొన్ని చేస్తానంటే కూడా మేమే వద్దన్నాం. ఎందుకంటే నువ్వు ఆర్థికంగా చేద్దామనే కోరికున్నాడు, రేపు ఆర్థికంగా ఏదన్నా ఇబ్బందులు అయితే నీ కోరిక అంతకే ఆగిపోతుంది. కాబట్టి అట్లొద్దు, మెల్లగా అంచెలంచెలుగా చేయని చెప్పిండు. ఇంతకుముందు ఇంకో సంతోషమైన విషయం ఏమంటే, నాకు గొల్లగూడెం అనే గ్రామంలో ఇంతమంది ఉద్యోగస్తులు ఉన్నారని తెలియదు నాకు. జగదీశ్వర్ ద్వారానే గొల్లగూడెం అనే గ్రామంలో ముప్పై ఏడు, మరి ఇది ఎంత చెత్త గ్రామం కాదు, చిన్న పల్లెటూరు. ఈ గ్రామ ప్రజలను నేను మనస్ఫూర్తిగా వాళ్ళను ఎట్లా చెప్పాలంటే ఇక నాకు అసలు దోస్తలేదు. ఇంత చిన్న గ్రామంలో మరి అందరూ చదవాలనే ఒక తపన పట్టుదలతోటి రాజకీయాలకు అతీతంగా రాములు బాగా చెప్పిండు, రాజకీయాలు అనేటిది ఓన్లీ ఎలక్షన్ల వరకే. ఎలక్షన్లు అయిన తెల్లారి ఎవరన్నా గెలవచ్చు, ఎవరన్నా ఓడవచ్చు, వాళ్ళు మనూరోళ్ళే. రేపు అందరం కలిసి పని చేయవలసిన వాళ్ళమే. పార్టీలు ఎవరికి శాశ్వతం కాదు. రేపు ఆ పార్టీలు ఉండొచ్చు, రేపు ఈ పార్టీలు ఉండొచ్చు, లేదా అన్ని కలిసి ఒకటే పార్టీ కావచ్చు. కానీ ఈ చేయాలనే తపన ఉండడమే గొప్పగా అనిపిస్తుంది.
దానికి మీ గ్రామస్తులందరూ కూడా అందరూ సహకరిస్తున్నారు. ఆ ముప్పై ఏడు మందికి సన్మానం చేయాలని ఆయన ఒక కోరిక. అది ఎలక్షన్ కోడ్ వస్తుంది కాబట్టి కోరికనే మిగిలిపోయింది. ఎందుకంటే వాళ్ళు ప్రభుత్వ ఉద్యోగస్తులు. మేడం.
గ్రామంలో అమ్మ ఫౌండేషన్ కార్యక్రమానికి స్థాపకులైన జగదీష్ గారికి, అలాగే అధ్యక్షత వహిస్తున్న రాములు గారికి, అలాగే సిడిసి చైర్మన్ అమ్మ ఫౌండేషన్, అమ్మ అంటేనే అది దానికి విలువ కట్టలేనిది. అమ్మ ఏ ఏ చిన్న బాధ అయినా అమ్మ అని అంటాం కదా. అట్లాంటి పేరు పెట్టి అట్లాంటి ఉద్దేశం అట్లాంటి మనస్తత్వం వచ్చిన మన జగదీష్ గారికి ఎంత చెప్పినా మనం ఎంత ఇది అన్నా తక్కువే. ఆ పేరులోనే తెలుస్తుంది అమ్మ ఫౌండేషన్ అంటే ఏ బాధలున్నా నేను వచ్చి మీ ముందు ఉంటా అనే భావన ఉన్న ఆ పేరు చాలా చక్కగా పెట్టిండ్రు. మరి ముఖ్యంగా ఒక అమ్మ ఫౌండేషన్లో పిల్లలకే గిట్ కిట్లు ఇవ్వడం కానీ అట్లాంటివి కాదు. మా ఊరంటే నాకు అంత ప్రేమ. మా రాము చక్కగా చెప్పిండు. మేము నేను ఈ దారిలో వెళ్ళేటప్పుడు ఎప్పుడైనా గొల్లగూడెం అంటే అసలు ఎక్కడున్నది అని అనే అనుకుంటుంటే, అంటే ఎప్పుడు ఎప్పటి నుంచేనో కమాన్ కట్టినాక తెలిసింది, ఓహో ఒక ఊరు అయితే ఒక కనిపిస్తుంది ఊరు అనేది అనిపించింది. ఇప్పుడు మరి ఈ సమావేశానికి వచ్చాక కనిపిస్తుంది ఇంత యూనిటీ ఉందా ఈ విలేజ్లో గొల్లగూడెంలో అనేది, అది కూడా నాకు ఇప్పుడు మనసులో వస్తుంది. ముఖ్యంగా ఎప్పుడైనా మనిషి పుట్టుకతో ఏది రాదు, పెరుగుతుంటేనే మనకు అనుభవాలతోనే అన్ని ఆలోచనలు వస్తాయి. మరి ఇంత మంచి ఆలోచన రావడం, మరి ముఖ్యంగా ఈ విలేజ్లో ముప్పై ఐదు మంది ముప్పై ఆరు మంది గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉన్నారంటే చాలా సంతోషం. చిన్న విలేజే, నాకు తెలిసి చిన్నదే అయినా ఇప్పుడు కొత్త కొత్తగైన పంచాయతీ ఇది. ఇంతకుముందు నందికంది ఆమ్లెట్గా ఉండేది, మరి కొత్త పంచాయతీ అయిన తర్వాత మరి మీ ఒక మీ ఊరిని ప్రతి ఒక్కరు కూడా అభివృద్ధి చేసుకోవాలనే పథంలోనే ఆలోచన చేసి అంచెలంచెలుగా ఎదుగుతూ, నేను అనుకుంటున్నా సదాశివపేట మండల్ కాదు సంగారెడ్డి కాన్స్టిట్యున్సీలోనే ఒక తలమానికంగా కావాలి, ఎగ్జాంపుల్ తీసుకోవాలి. గొల్లగూడెంలో ఎలాంటి భావనలు ఉన్న మనుషులు ఉన్నారు. ఇప్పుడు రాము చెప్పిండు మేము పార్టీకి అతీతంగా పనిచేసుకుంటాము, అది చాలా మంచి విలువైన మాట. పార్టీకి అతీతంగా, పార్టీ ఏముంది, అదొక గుర్తు, గుర్తుతోని ఏదో మనం రాజకీయంగా వస్తున్నాం అంతే తప్ప మరి ఊరు కోసం ఆలోచన చేయడం అనేది చాలా మంచి విషయం.
ముఖ్యంగా ఇంతమంది అక్క చెల్లెలు ఉన్నారు, మొగాళ్ళ కంటే మేమే ఎక్కువ ఉన్నాం. అంటే మాలో కూడా ఎంత మంచి ఇది ఉంది, పట్టుదల కూడా ఆడవాళ్ళు ఉందనేది నిరూపించుకోగలుగుతున్నాం ఇక్కడ. దయచేసి మీరందరూ కూడా మరి మీ ఊరిని ఏ విధంగా అభివృద్ధి చేయాలో ఆలోచన చేయడం చాలా సంతోషం. ఫౌండేషన్ అనేది కూడా ఒక రూపం, రూపాన్ని మనం దాన్ని తీర్చిదిద్దేది సత్తా యువకులది, పురుషులది, మహిళలది, అందరిది కూడా. దీంట్లో మీరందరూ భాగస్వాములుగా ఉండి మరి నడిపించండి. మరి మా గోపాల్ గారు కోరిండు మా ఊరికి వస్తుంటే యాక్సిడెంట్ నిజంగా బాధాకరమే. ఎందుకంటే రోడ్డు పెద్దగా అయినా కొద్దే వెహికల్ చాలా ఫాస్ట్గా రావడం జరుగుతుంది. ఎప్పుడు ఏం జరుగుతుందో అరిచేతుల ప్రాణమే మనం రోడ్డు.